నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాపట్ల జిల్లా చీరాల పట్టణం పేరాల బెస్తపాలెం నివాసులైన మేము వేటపాలెం మండలం కొత్తపేట లక్ష్మీ శ్రీనివాస కాలనీలో నాలుగు సెంట్ల భూమిని కొనటం జరిగింది. ఈ భూమి రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్టర్ కూడా జరిగింది. ఇదే భూమిని ఎర్ర వినోదు చీరాల శాంతి సినిమా హాల్ సమీపంలో ఉండే స్టిక్కరింగ్ పాయింట్ దుకాణదారుడు అయిన షేక్ మహమ్మద్కి విక్రయించారంటూ మా స్థలంలో ఉన్న ఇంటిని కూల్చివేసి ఆక్రమించుకున్నారు. వేటపాలెం తహసీల్దార్ ఆ ప్రాంతాన్ని పరిశీలించి స్థలం కోర్టు పరిధిలో ఉన్నందువలన ఎవరూ భూమిలోకి ప్రవేశించరాదనే బోర్డును పాతారని తెలిపారు. ఇతనికి మరొక లాయర్ సహకరిస్తూ ఇంజెక్షన్ ఆర్డర్ ఉందని మాకు అడ్డుపడుతూ ఉన్నారని తెలిపారు. విధిలేని పరిస్థితిలో మీడియా ముందుకు న్యాయం కోసం వచ్చామని అన్నారు.
నా పేరు నీరుకట్టు నరేంద్ర అండి. నేను కొత్తపేట లక్ష్మీ శ్రీనివాస కాలనీకి దగ్గరలో రెండు వేల ఎనిమిదిలో నాలుగు సెంట్లు స్థలం కొనుక్కున్నానండి. కానీ కొత్తగా ఇప్పుడు షేక్ మహమూద్ అనే అతను రెండు నెలల క్రితం నా స్థలం మీద కొన్నానని చెప్పి నా మీద దౌర్జన్యం చేస్తున్నానండి. నేను కొత్తగా నేను నా స్థలంలో ఫెన్సింగ్ వేసుకుంటే ఫెన్సింగ్ ని తొలగించి అతను అక్రమంగా షెడ్డు వేసుకొని నన్ను దౌర్జన్యం నాపై దౌర్జన్యం చేస్తున్నాడండి. నాకు కోర్టు నుంచి ఏప్రిల్ నెలలోనే ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిందండి. కానీ సబ్ రిజిస్టర్ గారు ఇంజక్షన్ ఆర్డర్ను కూడా లెక్క చేయకుండా అతనికి రిజిస్ట్రేషన్ చేసి మమ్మల్ని అన్యాయంగా ఇబ్బందులు పెడుతున్నాడండి. దయచేసి ప్రభుత్వం వారు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.
నా పేరు రాయుడు విజయశ్రీ. రెండు వేల ఎనిమిదిలో నేను కొత్తపేట రెండు వేల పదిలో కొత్తపేటలో స్థలం కొనుక్కున్నాను. దాన్ని ఈ మధ్య అహ్మద్ అనే ఆ వ్యక్తి వచ్చి నా స్థలాన్ని కబ్జా చేసి నన్ను బెదిరిస్తూ దీన్ని నన్ను ఆక్రమించడానికి చేశారు. నేను కోర్టు వారి దగ్గరికి వెళ్ళి ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నా, లేదు అది నాకు కూడా వచ్చిందని ఇంజక్షన్ ఆర్డరు లాయర్ శశికిరణ్ అతనికి సపోర్టుగా వచ్చి నన్ను నీకు అధికారం లేదు దీని మీద, అతనికి ఉంది అని చెప్పేసి నా స్థలాన్ని కబ్జా చేసుకొని పంపించారు. నేను అక్కడ నోటీస్ బోర్డు పెట్టినా కూడా తీసి బయటపడేశారు. నేను మా నేను మా నాన్నగారి మీద ఆధారపడి ఉన్నాను. నేను విధవరాలను, ఒక బాబు పాప ఉన్నారు, వాళ్ళ కోసం కొనుక్కున్న ఆ స్థలాన్ని. ఇప్పుడు నేను లాయర్ గారికి నోటీస్ ఇచ్చినా కూడా లాయర్ గారు వచ్చి అక్కడ నోటీస్ బోర్డు అంటించినా అది కూడా తీసి పారేశారు. పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. సార్ దానికి స్పందించి సిఐ గారు ఇది సివిల్ మ్యాటర్ అమ్మ, మాకు సంబంధించింది కాదు అని చెప్పి పంపించేశారు. ఇంకా మేము
బాపట్ల జిల్లా చీరాలో వీఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంజనీర్స్ డే సందర్భంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య సెమినార్ హాల్ ని కళాశాల సీఈఓ యలమంచిలి రామకృష్ణ, ప్రిన్సిపల్ పొగడదండ రవికుమార్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ పొగదండ రవికుమార్ మాట్లాడారు. ఈ రోజు ఇంజనీర్స్ డే సందర్భంగా మా కళాశాలలో పలు ప్రయోగశాలలు ప్రారంభించామని తెలియజేశారు. ఈ కళాశాలలో నేటి ఇంజనీర్లకి మంచి బోధన అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సిబ్బంది పాల్గొన్నారు.
వెనక్కి రండి.
You and uh, so that you can innovate and then implement it. అదే ఇక్కడ చేస్తున్నాం. ఇప్పుడు మీరు అందరూ బాంబే రావాలి. Thank you.
What is an engineering? Can anyone tell me what is an engineering? Okay. Engineering means
Temporary కాదు, ఇది పర్మనెంట్గా ఉంటుంది. ఓకే, దీంట్లో ఏం చేస్తాం? ఒకటి, ఆ సెంటర్కి వెళ్ళినా ఎవరైనా వెళ్ళచ్చు, మన స్టూడెంట్స్ అయినా బయట స్టూడెంట్స్ అయినా జనరల్ పబ్లిక్ అయినా ఎవరైనా వెళ్ళచ్చు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి. మనం ఏం చేస్తున్నామో అది చూసి అనేది ఇన్స్పైర్ అవ్వాలి. అది ఇన్స్పైర్ అయినప్పుడు మన మనలో ఒక ఫీలింగ్ అనేది ఇగ్నైట్ అవుతుంది. ఏంటంటే మనము ఏదైనా దాంట్లో కాంట్రిబ్యూట్ చేసి మనం ఏదైనా కొత్తగా కనుక్కుందాము అనేది ఇగ్నైట్ అవుతుంది. ఆ ఇగ్నైట్ అయినప్పుడే అప్పుడే మనకు కొత్త ఐడియాస్ అనేది వస్తుంది. ఆ కొత్త
ఈరోజు మా కళాశాలలో ఇంజనీర్స్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నాము. అంటే సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి బర్త్డే సందర్భంగా ఇంజనీర్స్ డే, మన ఇండియాలో ఇంజనీర్స్ డే జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈ ఇంజనీర్స్ డే సందర్భంగా మా సిఇఓ గారు శ్రీ యలమంచిలి రామకృష్ణ గారు మా ఇంజనీరింగ్ కాలేజీకి ఒక మో శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఎక్సలెన్సీ సెంటర్ అనేది ఒక బహుమతిగా పిల్లలందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇనాగ్రేషన్ చేశాము. ఈ ఎక్సలెన్సీ సెంటర్లో హాబీ హబ్ ఒకటి, తర్వాత కొన్ని ల్యాబ్స్, అంటే బియాండ్ the curriculum, కరికులంలో ఉన్నవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా నాలెడ్జ్ కోసం, out of the out of box thinking కోసం ఏమైతే పిల్లలకి ఐడియాలు వచ్చినాయో, ఏమైతే మా ఫ్యాకల్టీలో ఉన్న వాళ్ళు షేర్ చేసుకున్నప్పుడు ఒక క్యూరియాసిటీ పెంపొంది, ఒక ఇన్నోవేటివ్గా వాళ్ళు ఆలోచించినప్పుడు దానికి ఇమ్మీడియట్గా వాళ్ళు ఒక డివైస్ తయారు చేయాలి అంటే దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అందరినీ హాబీ హబ్లో ఉంటాయి. ప్రతి వారం కూడా వాళ్ళకి కొంత ఫ్రీ టైం ఇస్తాం వాళ్ళకి. ఈ దీన్ని వాళ్ళు ఇంకా నాలెడ్జ్ని పెంపొందించుకొని వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ని క్రియేట్.
నా పేరు బ్యూలా నీలిమ. నేను ట్రిపుల్ ఈ బ్రాంచ్ చదువుతున్నాను. ఇక్కడ మాకు ఫ్యాకల్టీ అంతా సపోర్టింగ్గా ఉంటుంది మాకు. నేను నేర్చుకుంది ఏంటంటే నాకు nineteen watts, nine watts, twenty watts L E D bulbs, fan winding, stabilizers ఇవన్నీ మేము నేర్చుకున్నాము. అంతే, thank you.
Engineering విభాగంలో మూడవ సంవత్సరం చదువుచున్నాను. Yelamanchili group of industries C E O అయిన శ్రీ యలమంచిలి రామకృష్ణ గారి ఆధ్వర్యంలో గత మూడు ఆరు సంవత్సరాలుగా గత ఆరు సంవత్సరాలుగా చీరాలలోని విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ విద్యా సంస్థలు దినదిన అభివృద్ధిని చెందుతున్నాయి. మా ఈ కళాశాల మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో నడవడం జరుగుతుంది. మా ఈ కళాశాలలో ఎలక్ట్రానిక్స్ విభాగంలో చదువుతున్న విద్యార్థులకు ఎలక్ట్రానిక్స్ హాబీ హబ్లో అన్ని రకాల ప్రాజెక్టులు ప్రాజెక్టులు విద్యార్థులచే చేయించబడతాయి. దానికి సా దానికి అవసరమైన సౌకర్యాలతో ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి.
పంగులూరు మండలంలోని భగవాన్ రాజుపాలెం గ్రామంలో గల సీతారామస్వామి ఆలయ ప్రాంగణంలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహం ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు గత పదకొండు సంవత్సరాలుగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా పూజారి కేశవాచార్యులు మాట్లాడారు. గ్రామంలో వినాయకుడి విగ్రహం గత పదకొండు సంవత్సరాలుగా ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి సంవత్సరం తొమ్మిది రోజులు పూజా కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేశారు. అలాగే ప్రతిరోజు విశేష అలంకరణ జరుగుతుందని, అందులో భాగంగా శుక్రవారం లక్షా యాభై వేల రూపాయల నోటులతో ప్రత్యేకంగా అలంకరించామని తెలియజేశారు.
మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. భగవన్రాజపాలెంలో గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క సన్నిధిలో ఆ మండపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క మూర్తిని ఇప్పుడు సుమారు పదకొండు సంవత్సరాల జరుపు నుండి జరుపుకుంటూ ఉన్నారు. స్వామివారి యొక్క కార్యక్రమానికి ఈ రోజున ఈ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క మూర్తిని సమర్పించినటువంటి వారు హరీషు వినీలా దంపతులు సమర్పించి స్వామివారి యొక్క పూజా కార్యక్రమానికి గాను తగినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా చేసి ఉన్నారు. ఈ రోజు స్వామివారి యొక్క సన్నిధిలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు గుంటుపల్లి వెంకట్రావు, ధర్మపత్ని పద్మావతి, వారి కుమారుడు రాజశేఖరు, ధర్మపత్ని ప్రియాంక, మిగిలిన వారి సంతానం యాభై మంది కలిసి ప్రియాంక, వారి కుమార్ కుమారుడు పవన్ సాయి, కుమార్తె కుందన ప్రియ అనేటువంటి వారు ఈ రోజు స్వామివారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని విశేషంగా కార్యక్రమాన్ని జరుపుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది సిద్ధి వినాయక స్వామివారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రజలందరికీ కూడా సమర్పించమని వారు కోరుకొని స్వామివారిని విన్నవించుకున్నారు. ఈ విధంగా ఇక్కడ ప్రతిరోజు కూడా ఈ నవానిక దీక్షతో జరుగుతున్నటువంటి కార్యక్రమం.
తెనాలికి చెందిన వెండి బంగారు నగర వర్తక సంఘం ఆధ్వర్యంలో శనివారం కొల్లూరు మండలం చిల్లుమూరు లంక గ్రామంలో వరద బాధితులకి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. నూట ఎనభై కుటుంబాలకి పద్నాలుగు రకాల సరుకుల కిట్లని అందజేయడం జరిగింది. సంఘం సభ్యులు మాట్లాడుతూ ఇది తెనాలి వెండి బంగారు నగర వర్తకుల సంఘం ఆధ్వర్యంలో విపత్తుల సమయంలో బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు, సర్పంచ్ నరేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆటో రవి, ఆటో సుధాకర్ రావు, కరకంపల్లి బేబీ, కరకంపల్లి కల్పన, అంగలకుదురు స్వరూప, అంగలకుదురు జయరావు,
సహాయార్థం నిత్యావసర వస్తువుల పంపిణీ కోసం తెనాలి వెండి బంగారం వర్తకులు అందరం కలిసి సుమారుగా రెండు లక్షల రూపాయలు మేము ఇచ్చేసి ఒక పద్నాలుగు రకాల వంట సామాన్లకి సరుకులు మేము తీసుకొచ్చాము. అవి ఈ రోజు ఈ చిలుమూరు లంకలో నరేష్ గారి పర్యవేక్షణలో తెనాలి వెండి బంగారం నగల వ్యాపారస్తులందరూ వచ్చి వాళ్ళకి మేము అవకాశం కలిగించాము. మేము రాష్ట్రంలో ఏ విపత్తు వచ్చినా మేము ప్రతిసారి స్పందించి మా సంఘం తరఫున మేము సహాయ సహకారాలు అందిస్తుంటాం. అందులో భాగంగా మాకు ఎంక్వైరీలో చిలుమూరు లంకనే ఉంది. దానిలో ఒక నూట ఎనభై ఐదు మంది ఉన్నారు. వారికి మీరు సాయం అందించిందని మాకు తెలియజేశారు. అందుకని ఈ రోజున వచ్చి వారికి మేము నిత్యావసర వస్తువులు మేము పంపిణీ చేస్తున్నాం. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ సర్పంచ్ కానీ ప్రజలు కానీ మాకు సహాయ సహకారాలు అందిస్తూ మాకు చాలా తోడ్పాటునిచ్చారు. వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
గల వర్తక సంఘం ఈ ఏదైతే విపత్తు, వరద విపత్తు ఇక్కడ జరిగిందో ఈ విపత్తుకి స్పందిస్తూ మా అసోసియేషన్ సంఘ సభ్యులందరూ కలిసి తీసుకున్నటువంటి ఈ సేవా కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం హృదయ విదారకమైంది. ఎన్నో లక్షల మంది ప్రజలు దీంట్లో ఇదయ్యారు. మాకు చేతనైనంతలో ఈ గ్రామంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎన్నో అంటే ఎప్పుడు ఏ విపత్తు జరిగినా కూడా మా అసోసియేషన్ సంఘ సభ్యులు ఈ విధంగా స్పందించడం అనేది మాకు కూడా సంతోషంగా ఉంది. ఇక్కడున్న ప్రజలందరూ కూడా చాలా త్వరగా కోరుకోవాలి కోరుకోవాలని, అందరూ త్వరగా ఈ సమస్య నుంచి బయటపడాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఆ, అది ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు. అది పట్టుకో, అది పట్టుకో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.